మామిడి పండ్లంటే చాలామంది ఇష్టపడుతుంటారు. వీటిని సాగు చేసేటువంటి రైతులు కూడా అధిక దిగుబడులు సాధించి బాగా సంపాదించాలనేటువంటి ఆలోచనతో ముందుకు సాగేవారు కూడా ఉంటారు. కానీ ముఖ్యంగా ఈ పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన అవగాహన లేకపోవడం మూలంగా కొంతమంది రైతులు నష్టాలను చూసేటువంటి అవకాశం ఉంటుంది. ప్రస్తుత కొంతకాలం అయితే ఈ మామిడి చెట్లు పూతకొచ్చేటువంటి సమయం. ఈ పూతను మంచిగా కాపాడుకొని దిగుబడులు కూడా ఎక్కువ సాధించాలంటే మనతో పాటు హార్టికల్చర్ ఆఫీసర్ రాకేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. రైతులు మంచి దిగుబడులు సాధించాలంటే ఈ పూతను ఏ విధంగా కాపాడుకోవాలి?
ముఖ్యంగా ప్రస్తుతం మనం మామిడి నవంబర్ మాసంలో ఉన్నాం. ఇప్పుడు మన తెలంగాణ ప్రాంతంలో పూత రావడానికి నవంబర్, డిసెంబర్, అదేవిధంగా జనవరి, అంటే ఈ 3 నెలలు నవంబర్ చివరి మాసం నుంచి వెళ్ళి మనకు జనవరి వరకు కూడా మన కాలంలో మన ప్రాంతంలో వివిధ దశలలో పూత వస్తూ ఉంది. అంటే మొన్న వచ్చినటువంటి ఈ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల, అంటే వర్షం కారణం వల్ల చాలా తోటలు చూసుకున్నట్లయితే మొగ్గ దశ నుంచి వెళ్ళి పూతకు రావాల్సినటువంటి స్టేజ్ నుంచి వెళ్ళి ఇగురు మనం గమనించడం జరిగింది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో మనం మంచి పూత, అంటే చెట్టు అంతా కూడా నింపాదిగా పూత రావడానికి చేయాల్సినటువంటి మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే, ముఖ్యంగా ప్రస్తుతము ఎక్కడైతే వాటర్ స్టాగ్నేట్ అయిపోయి నీళ్ళ బాగా తడి ఉందో అలాంటి ప్రాంతాలు ఒకసారి ఒక తేలికపాటి దుక్కి దున్నుకున్నట్లయితే మనం అక్కడ తేమ అంతా కూడా ఆరిపోయినట్టు ఉంటుంది. కాబట్టి ఒకసారి మొదటిగా ఆ పని చేయాలి. రెండోది వచ్చేసి ఒక పిచికారి ఇమీడియట్గా ఇప్పుడు ఒక స్ప్రే చెట్టు అంతా తడిసే విధంగా కూడా, అంటే 8 సంవత్సరాలు పైబడినటువంటి తోట, మినిమం 10-12 సంవత్సరాలు ఉన్నటువంటి తోటకు 8 నుంచి 12 లీటర్ల సొల్యూషన్ పడే విధంగా ఒక పిచికారి, అందులో కంపల్సరీగా ఇమ్డాక్లోపిడ్, అదేవిధంగా మనకు ఉన్నటువంటి సాఫ్ కానీ దాంతోపాటు వేప నూనె 2.5 ml 13045 మల్టీకేన్ దొరుకుతుంది. అది లీటర్కు 10 గ్రాములు కనుక్కొని చెట్టు అంతా తడిసే విధంగా కనుక చేసుకున్నట్లయితే మంచి పూత తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ పూత వచ్చినటువంటి దాంట్లో పూత వచ్చిన తర్వాత సాధారణంగా ఆ పూతలో ఎంత శాతం నిలబడ్డట్లయితే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది?
జనరల్గా మామిడి చూసుకున్నట్లయితే మామిడిలో పూత చాలా విపరీతంగా వస్తుంది. వచ్చినటువంటి పూతలో మనకు 1%, 1% పూత మాత్రమే కింద కట్టినట్లయితే దాదాపుగా చాలా దిగుబడి, అంటే దాదాపుగా 3 నుంచి 4 టన్నులు ఒక ఎకరాన్ని సాధించడానికి అవకాశం ఉంది. ఇక్కడ ప్రధానంగా మామిడిలో ఉందంటే మామిడిలో ఎక్కువ మగపూత, అంటే మేల్ ఫ్లవర్స్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేల్ ఫ్లవర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం పూత రాలిపోయినప్పుడు చాలామంది రైతులు ఏంటంటే పూతంతా రాలిపోతుందని ఆందోళన చెందుతూ ఉంటారు. కాబట్టి అక్కడ ద్విలింగ పుష్పాలు, అదేవిధంగా ఆడ పుష్పాలు మనకు 1-2% ఉంటాయి. కాబట్టి అవి కనుక పూత కింద కట్టినట్లయితే మనం చెట్టుకు దాదాపుగా కింటా కింటన్నర, అంటే దాదాపుగా 12 సంవత్సరాలు 15 సంవత్సరాలు దాటినటువంటి ఇలాంటి పెద్ద చెట్లలో మనం దాదాపుగా 150 నుంచి 200 కేజీలు ఒక చెట్టు నుంచి కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
పూత దశలో ఎలాంటి రోగాలు వస్తుంటాయి? వాటికి ఏ విధంగా మందులు కొడితే బాగుంటుంది?
ముఖ్యంగా పూత దశలో చూసుకున్నట్లయితే ఈ తెగుళ్ళు కానీ పురుగులు కానీ పూత కన్నా ముందు నుంచెల్లి దాని యొక్క యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. అందుకే పూత దశలో దాని యొక్క ఉధృతి ఎక్కువ కావడం వల్ల అటు పూత నష్టం అవుతుంది, అదేవిధంగా మనకు దిగుబడి కూడా సరిగ్గా రాకుండా పోతుంది. కాబట్టి ప్రధానంగా మామిడిని పూత దశలో వేధించేటువంటి పురుగుల విషయం చూసుకున్నప్పుడు మొదటిగా తేనె మంచు పురుగు అనేది ప్రధానమైనటువంటి సమస్య. దాన్ని మ్యాంగో హాపర్ అంటాము. ఈ తేనె మంచు పురుగు అనేది ఈ సమయంలో చెట్ల బెర్రల మీద, అదేవిధంగా ఈ ఆకుల దగ్గర మిగతా ప్రాంతాలలో ఉండి ఎప్పుడైతే ఫ్లవరింగ్ పూత వస్తుందో, చలి వాతావరణం ఎప్పుడైతే పెరుగుతుందో ఆ టైంలో ఈ పువ్వు మొగ్గల దగ్గర అదేవిధంగా లేత ఆకుల వెంబడి అది మొత్తం రసం పీల్చి దానిపైన అవి మనకు ఒక హనీడూ లాంటిది సీక్రెట్ చేస్తుంది. దానిపైన చేసిన దానిపైన మనకు నల్లటిగా మైనం పూతల నల్లగా ఉంటుంది. ఆ నల్లదంతా కూడా మనకు క్యాప్నోడియం ఫామ్ అయిపోయి పూతంతా రాలిపోయి ఎలాంటి పింద కట్టకుండా తయారవుతుంది. ఒకటి ఫస్ట్ తేనె మంచు పురుగు అనేది ప్రధానమైనటువంటి సమస్య పూత సమయంలో తెచ్చుకునేది. దాంతోపాటు మనకు పౌడర్ మిల్లు అంటాం, అంటే బూడిద తెగులు అంటాం. అంటే ఈ రెండు అనేది పూత సమయంలో ప్రధానంగా వచ్చేటువంటి మామిడి రైతులను వేధించేటువంటి సమస్యలు. దీనికి ఇప్పుడు కొట్టేటువంటి పిచికారి ఏవైతే ముందు కొట్టేటువంటి పిచికారి ఏవైతే ఉన్నదో ఇప్పటిదాకా చెప్పినటువంటిది అది, దాంతో పాటుగా పూత దశలో మనం ఎందుకంటే మామిడిలో పూత దశలో పిచికారి చేయడానికి రైతులకు ఎక్కడ కూడా సజెస్ట్ చేయం. ఎందుకంటే అప్పుడు మనకు పాలినేషన్ ప్రాబ్లం ఉంటుంది, పరాగ సంపర్కం జరగాలి, పిందె కట్టాలి. కాబట్టి ఈ పూతలో మనకు తెల్ల పూత, అదేవిధంగా పచ్చపూత, నల్లపూత సమయం ఉంటుంది. కాబట్టి ఈ పచ్చపూత సమయంలోనే ఒక పిచికారి అంటే అప్పుడు థయోమిథాక్సామ్ కానీ, అదేవిధంగా ఫిప్రోనిల్ కానీ, దాంతో పాటుగా ఒకసారి ఎగ్జాకొనజోలు, అదేవిధంగా బోరాన్ కలిపి పిచికారి చేసుకున్నట్లయితే ఈ తేనె మంచు పురుగును ఒకటి సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా బూడిద తెగులు కూడా ఎగ్జాకొనజోల్ ఉంది కాబట్టి దాన్ని బూడిద తెగులు కూడా కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ తేనె మంచు అనేటువంటి రోగాలు ఎక్కువ ఏళ్ళు ఉన్నటువంటి చెట్లలో వచ్చేటువంటి అవకాశం ఉంటుందా, తక్కువ ఏళ్ళు ఉన్నటువంటి చెట్లకు?
ముఖ్యంగానైతే ఇక్కడ ఈ పురుగులకు ఏజ్తో సంబంధం లేకుండా వస్తుంది. ఎక్కడ మేనేజ్మెంట్ సరిగ్గా ఉండి మనకు జూన్ జూలై మాసంలో మంచి ప్రూనింగ్ చేసి ఎండుపుల్ల లేకుండా గొడుగు కొమ్మ తీసేసి ఎప్పుడైతే చెట్టు అంతా కూడా ఎండబడే విధంగా ఉన్నటువంటి అలాంటి తోటలలో మనము దీని యొక్క ఉధృతిని చాలా తక్కువ గమనించవచ్చు. అట్లా కాకుండా ప్రూనింగ్ చేయకుండా ఉండి అట్లనే వదిలేసినటువంటి గార్డెన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో దీని యొక్క ఉధృతి అనేది ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటాయి. మొత్తం మీద ఒక రైతు ఒక ఎకరం భూమిలో అంటే ఒక చెట్టుకు దిగుబడి ఎంత అనేది చెప్పారు. ఒక మొత్తం ఒక ఎకరం దిగుబడిలో ఎంత మొత్తంలో అత్యధికంగా తీయవచ్చు, అత్యల్పంగా ఎంత దిగుబడి?
ముఖ్యంగా మన స్టేట్ యావరేజ్ ప్రొడక్టివిటీ ఒక ఎకరానికి చూసుకున్నట్లయితే దాదాపు 3.5 నుంచి 4 మెట్రిక్ టన్నులు ఉంది. కానీ మన ప్రాంతంలో ఆ దిగుబడి ప్రతి సంవత్సరం క్షీణించిపోతూ ఉంది. దానికి కారణాలు చాలా అనేకం ఉన్నాయి. ఒకటి ఏంటంటే మనకు పెద్ద తోటలు ఉండడము, అదేవిధంగా మేనేజ్మెంట్కు 20 నుంచి 15 నుంచి 30 ఫీట్లు 35 ఫీట్లు ఎత్తు ఉండడము, అదేవిధంగా తెగుళ్ళు ఒకటి రావడము, ఇవన్నీ సమస్యల వల్ల మన దగ్గర దిగుబడి చాలా వరకు 1.5 టన్నుల నుంచి 2 టన్నుల వరకే చాలామంది యావరేజ్ రైతులు తీస్తూ ఉన్నారు. మంచి మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్, కరెక్ట్ టైంలో కొమ్మ కత్తిరింపులు, ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ చేసి కల్టార్ వాడకం కనుక చేసినట్లయితే ఒక ఎకరం నుంచి వెళ్ళి 4 మెట్రిక్ టన్నులు తీయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, ఇదండి పరిస్థితి. మంచి యాజమాన్య పద్ధతులు కనుక పాటించినట్లయితే దిగుబడులు అత్యధికంగా సాధించవచ్చని హార్టికల్చర్ ఆఫీసర్ రాకేష్ గారు చెప్తున్నారు.